Hi angels, welcome back to our channel ANGEL RS CREATIONS. This is Radhika Srinivas. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు కూడా మీకోసం ఒక బ్యూటిఫుల్ వీడియో అండి. సో ఈ అన్ని ఐటమ్స్ నేను మీకు చూపిస్తాను. సో ఎవరికి ఏ ఐటమ్ నచ్చినా కూడా చక్కగా బుక్ చేసేసుకోండి. అలాగే ఈ ఐటమ్స్లో ఏది ఆర్డర్ పెట్టుకున్నా మీకు ఓన్లీ నా సబ్స్క్రైబర్ అయ్యి మీరు లైక్ చేసి వీడియోని స్క్రీన్ షాట్ కనుక తీసుకొస్తే, సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ తీసుకొస్తే మీకు థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళందరికీ కూడాను ఒక హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అనేది ఇస్తానండి. సో కావాలి అనుకునే వాళ్ళు ఈ ఆఫర్ యూటిలైజ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. కానీ థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి మాత్రం హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అనేది వచ్చేస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండ్ చాలా చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. మీకు అంతా క్లియర్గా వీడియోలోనే చూపించానండి. ఒకసారి వీడియో చూసి చక్కగా మీకు కావాలనుకున్న ప్రోడక్ట్ని ఇమీడియట్గా అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసేసేయండి.
సో ఫస్ట్ వచ్చేసేసి గివ్ అవే గిఫ్ట్ అండి. ఇది నాన్ పట్టి అనమాట. భలే బాగుంటుందండి, తెలుసు కదా, పెద్దవాళ్ళు కూడా ఎక్కువ వేర్ చేస్తారు, మనం కూడా పెట్టుకోవచ్చు అనమాట. నాన్ పట్టి టైప్ అనమాట. ఇది గివ్ అవే గిఫ్ట్ అండి. ఈరోజు ఏంటంటే హండ్రెడ్ జనరల్గా నేను హండ్రెడ్ కమెంట్స్ వస్తే గివ్ అవే ఇస్తాను ఇది అంటున్నాను కదా. సో చాలా మంచిగా అందరూ కమెంట్స్ అయితే చేస్తున్నారండి, చాలా బాగా చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈసారి అయితే హండ్రెడ్ కాదండి, టూ హండ్రెడ్ కమెంట్స్ వస్తే టూ గివ్ అవేస్ ఇస్తాను. ఇది హండ్రెడ్ వచ్చి హండ్రెడ్ క్రాస్ అయితే మాత్రం ఇది ఇచ్చేస్తాను గివ్ అవే అనేది. ఒకవేళ టూ హండ్రెడ్ కనుక మీరు నిజంగా మెసేజెస్ ఇప్పట్లాగా మొన్న అయితే eighty one one eighty one వచ్చాయండి, చాలా హ్యాపీ అనిపించింది. సో ఒక అలా టూ హండ్రెడ్ మెసేజెస్ కనుక ఏమన్నా వస్తే మాత్రం డెఫినెట్గా టూ గివ్ అవేస్ ఇస్తానండి. ఒక గివ్ అవే అయితే హండ్రెడ్ క్రాస్ అయితే మాత్రం ఈ గివ్ అవే ఇస్తాను. ఒకవేళ మీకు హండ్రెడ్ కాకుండా టూ హండ్రెడ్ గివ్ అవేస్ వస్తే మాత్రం ఈ బ్యూటిఫుల్ స్టడ్స్ కూడా ఇచ్చేస్తానండి. పెద్దవాళ్ళకి ప్రజెంట్ చేయడానికి ఉంటుంది, అచ్చం రియల్ గోల్డ్లా ఉంటాయండి. స్టోన్ వర్క్ అంతా వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు పుష్ బ్యాక్ అన్ అది సారీ స్క్రూ టైప్ వచ్చేస్తుంది అనమాట. బాగుంటుందండి, రియల్ గోల్డ్ లుక్ అయితే ఉంటాయి. ఇవి పెద్దవాళ్ళకి ప్రజెంట్ చేయడానికి కూడా బాగా చేస్తాయి అనమాట. సో ఇలా టూ గివ్ అవేస్ ఇవ్వడానికి పాసిబుల్ అవుతుంది. నేనైతే ఇస్తాను, మీరు అందరూ కూడా ఖచ్చితంగా మొన్నట్లాగా కమెంట్స్ అయితే చేసేసేయండి, ఆలస్యం చేయొద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కంప్లీట్ బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసేసేయండి.
బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. హై అంటే కుందన్ కుందన్స్ వచ్చాయండి, వైట్ కుందన్స్, అలాగే కెంపు స్టోన్స్ అనమాట. ఇది చూసారా, ఒక లోటస్ ఫ్లవర్ లాగా పెట్టేసేసారు స్టడ్ అనేది. పుషర్ బ్యాక్ వస్తుందండి, బ్యాక్ సైడ్ పుష్ బ్యాకే వచ్చేస్తుంది మీకు, స్క్రూ బ్యాక్ కాదు. చాలా గ్రాండ్ అండి. మీకు ఏదైనా సెట్కి ఇయర్ రింగ్స్ రాకపోతే ఈ జుమ్కాస్ని పేరప్ చేసేసుకోవచ్చు. అల్టిమేట్ వచ్చేసేసాయండి, అసలు ఫ్యాబులస్ ఉన్నాయన్నమాట. సో ప్రైస్ కూడా మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వర్త్లో ఈ బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. లైట్ వెయిట్లో వచ్చేసేసాయి, క్యూట్గా వచ్చేసేసాయి అనమాట. సో మిస్ చేసుకోకండి. బిగ్ జుమ్కాస్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు
ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. దీనిలో ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇవైతే మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడతాయండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్, నేను ప్రైస్ చూపించట్లేదు, ఓకేనా? ప్లీజ్ నోట్ డౌన్ అండి. Eight hundred rupees within India free shipping. దీనిలో ఇంకొక మోడల్ వచ్చేసేసి స్టడ్ లాగా పెట్టారనమాట. పుషర్ బ్యాక్లోనే కెంపులు పచ్చళ్ళు అసలు అద్రిపోయాయండి మాత్రం. జుమ్కాస్ మాత్రం కత్తిలా ఉన్నాయి అసలు. సో మిస్ చేసుకోకండి, సో మిస్ చేసుకోవద్దు. ఇవైతే మీకు నైన్ హండ్రెడ్ రూపీస్ పడతాయండి. భలే బాగా వచ్చాయి. కిందన దీనికి పర్ల్స్ ఇచ్చారండి. ఇందాక చూసింది అయితే మీకు గోల్డ్ బాల్స్ వచ్చాయి. మీకు పర్ల్ కాంబినేషన్లో ఇలా పర్ల్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే ఇది ప్రిఫర్ చేయండి. ఇవి మీకు కుందన్స్ అండి. వైట్ ఇవి మొత్తం కుందన్స్, మిగిలినవన్నీ కెంపుల్లో వచ్చాయన్నమాట. అద్రిపోయాయండి, డెఫినెట్గా మీకు నచ్చేస్తాయి. పుషర్ బ్యాకే ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో అల్టిమేట్ డిజైన్ అంటే ఇదేనండి. చాలా చక్కగా చాలా క్యూట్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. గ్రీన్ అండి, full of stones, white stones and uncuts ఇచ్చేస్తారు. స్టడ్స్ కూడా చాలా చక్కగా వచ్చేస్తాయి. గ్రీన్ అయితే ఫ్యాన్సీ గ్రీన్ అండి, చాలా అద్భుతంగా ఉంది. దీనిలో కలర్స్ వచ్చేసేసి కంప్లీట్ గ్రీన్, కంప్లీట్ పింక్, కంప్లీట్గా మనకి multi and green green multi colour combination, green and pink combination. ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Just for eleven hundred and fifty rupees మాత్రమే. సూపర్బ్ లుక్లో అసలు చాలా బాగుంటుంది. స్టడ్ అయితే అన్నిటికీ కూడా అన్నిటికీ ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా మెయిన్ పార్ట్ అంతా కూడా ఇలానే వస్తుంది. ప్యాటర్న్ అంతా కూడా చాలా చక్కగా ఇచ్చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసేసి పింక్ చూపిస్తానండి. సో పింక్ అండి, నేను చెప్పాను కదా స్టడ్ అనేది మనకి సేమ్ యాజ్ it is వస్తుంది. పింక్ పింక్ నెక్ సెట్ కాబట్టి పింక్ ఇచ్చేసేసారనమాట. అసలు మామూలుగా అండి ముచ్చటగా అనిపిస్తుంది తెలుసా అండి పెట్టుకుంటే కూడాను. ఇంకా ఫెయిర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అంత బాగుంటుంది పీస్ అయితే. విక్టోరియన్ నెక్ సెట్ కాబట్టి మనకి మంచి ప్రైస్ రేంజ్లో అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు అండి. Very very beautiful piece and very reasonable price అనమాట. Just for eleven hundred and fifty rupees అండి. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. బ్యాక్ సైడ్ చైన్ లేదండి. బ్యాక్ సైడ్ చైన్ కావాలంటే మీరు ఎక్స్ట్రా పే చేయాలండి, ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఓకే, దీంట్లో మల్టీ కూడా ఒక్కసారి చూసేసేయండి. మీకు ఈ త్రీ కలర్స్లో ఏ కలర్ బాగుందో డిసైడ్ చేసేసుకొని తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. సో మల్టీ కలర్ చూసారు కదా, అద్భుతంగా ఉందండి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంది, డెఫినెట్గా బాగుంటుందండి పీస్ అయితే. Just for eleven fifty rupees అండి, వితౌట్ బ్యాక్ చైన్ అండి. ప్లీజ్ నోట్ this, ఓకేనా? సో వితౌట్ బ్యాక్ చైన్ వస్తుంది. విత్ బ్యాక్ చైన్తో కావాలి అంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. మీకు అందరికీ కలెక్షన్ నచ్చుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, don't miss అండి. వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి. టకటకా పేమెంట్స్ చేసేసుకోండి, అద్భుతంగా ఉంటాయి ప్రోడక్ట్ అయితే. పెట్టుకుంటే మాత్రం ఏంజిల్లా ఉండాల్సిందే, తప్పదు. ఓకేనా? సో నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం. Okay, one more beautiful mango లాకెట్తో ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. కెంపులు, అచ్చంగా కెంపులు, ఎంత బాగుందో తెలుసా. ఇక్కడ పికాక్ చూసారు కదా, పికాక్ సూపర్గా వచ్చింది. పికాక్లో పికాక్స్ పికాక్స్ ఉన్నట్టుగా భలే ఇచ్చారండి. One two three four peacocks వచ్చాయి మ్యాంగోలో. అండ్ వైట్ స్టోన్స్ అను కెంపు స్టోన్స్ కాంబినేషన్ అద్దరిపోయిందండి. ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా మీరు చూడొచ్చు, భలే ఇచ్చేసేసారు. ఇక్కడ ఒక చిన్న బ్రోచర్ లాగా సైడ్ ఇక్కడ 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 ఇచ్చారు, ఇటువైపు ఇటువైపు. అసలు రియల్ గోల్డ్లో ఉన్నట్టే వచ్చిందండి ప్రోడక్ట్ అయితే మాత్రం. ప్రైస్ కూడా మీకు just for thirteen hundred and ninety nine rupees పడుతుంది. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. దీనికి బ్యాక్ సైడ్ చైన్ కూడా వస్తుందండి. సో చైన్తో పాటే వస్తుంది అనమాట. మీరు కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కెంపుల్లో వండర్ఫుల్ డిజైన్ అండి, don't miss అండి. Just for thirteen hundred and ninety nine rupees within India free shipping. So అసలు my favourite pendant అండి, నాకే కాదు మీకు pendant చాలా ఫేవరెట్ ఇది. సో చాలా బాగుంటుంది కూడా. మీకు ఈ pendant మీరు పర్ల్స్ కాంబినేషన్లో నక్షీబాల్ వస్తుంది కదా, వాటికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ పర్ల్ కాంబినేషన్లో నక్షి కూడా నేను మీకు చూపిస్తానండి. మాల వచ్చింది, స్టాక్ వచ్చింది, నేను చూపిస్తాను. సో నెక్స్ట్ లైవ్లో చూసినప్పుడు మీరు బుక్ చేసుకోండి, ఓకేనా. సో ఇదైతే మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్రైస్ అయితే. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Just for six hundred and fifty rupees అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, సాలిడ్గా వస్తుంది. హుక్ కూడా మనకి బ్యాక్ సైడ్ ఓపెనబుల్ అండి, బట్ ఓపెనబుల్ కంటే నార్మల్గా వేసేసుకోవచ్చు. ఎగ్జాక్ట్ గోల్డ్ అండి, ఇంకా గోల్డ్కి ఇదే అనమాట. ఇది చూపించవచ్చు, ఇది గోల్డ్ అంటే అంత పర్ఫెక్ట్ వస్తుంది. బట్ ఎక్కువ క్వాంటిటీ లేవు, సో లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి. కొంచెం వేగంగా అయితే బుక్ చేసుకోండి. సో కోరల్స్లో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, మీరు చూసే ఉంటారు చాలా దగ్గర వచ్చింది మార్కెట్లోకి. బ్యూటిఫుల్గా వచ్చిందండి. కోరల్స్ కూడా మనకి పంప్కిన్ షేప్లో వచ్చేసేసాయి, ఓవెల్లోనే పంప్కిన్ లాగా అనమాట, రౌండ్ పంప్కిన్ కాకుండా. సో బ్యూటిఫుల్ కాంబినేషన్, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో. అండ్ ఇయర్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. యాక్చువల్గా మార్కెట్లో వచ్చిన వాటికి ఇలా ఇయర్ రింగ్స్ అయితే పెట్టలేదు, బట్ హుక్ టైప్ అయితే ఇయర్ రింగ్స్ అయితే చేయించామండి. సో కావాలనుకునే వాళ్ళు తీసేసుకోండి. ఇలా హుక్ టైప్ కూడా అవసరం లేదండి, నార్మల్గా పెట్టుకునే వాళ్ళకి అసలు వేరే ఏమన్నా పెట్టేసేసుకోవచ్చు. లెవెన్ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్లో వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Just for eleven hundred rupees free షిప్పింగ్లో వస్తుంది, అలాంగ్ విత్ ఇయర్ టాప్స్ అండి. సూపర్బ్ కాంబినేషన్, నచ్చితే కనుక ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. One more gold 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 అండి, రియల్ గోల్డ్ లుక్ వచ్చింది యాంటిక్లో అనమాట. సూపర్ పీస్ అండి, my favourite అండి. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా my favourite design. And ఎగ్జాక్ట్గా చూసిన వాళ్ళకు మాత్రమే కనిపించే బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఫ్యాబులస్ ఉంటుంది డిజైన్ అయితే మాత్రం, అల్టిమేట్ లుక్ ఇస్తుంది వేసుకున్న వాళ్ళందరికీ కూడాను. Just for thirteen hundred and fifty rupees రేంజ్లో సూపర్ పీస్ అండి. సో ఫ్యాబులస్ అయితే వచ్చేస్తుంది, అల్టిమేట్ లుక్, ఎక్స్ట్రాడినరీ పీస్. ఇంకే చెప్పినా తక్కువే, అంత బ్యూటిఫుల్ వస్తుంది. గ్రీన్ అయితే హైలైట్ ఉంటుంది. సో చాలా చక్కగా ఎటువంటి గాడ్ మోటివ్స్ లేకుండా ఒరిజినల్ గోల్డ్ ఉన్నట్టు వచ్చేసేసిద్ది. కిందకి డ్రాప్లెట్స్ కూడా మనకి ఇలా ఇచ్చేస్తారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా లైట్ వెయిట్లో పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు చక్కగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Just for thirteen hundred and fifty rupees within India free shipping.
అసలు my favourite bangles అండి ఇవి కూడా. అన్నీ నా ఫేవరెట్ అంటాను మాత్రం అనొద్దు, మీరే చూడండి. ఇవి యాంటిక్లా వచ్చేస్తాయి అనమాట యాక్చువల్గా, బట్ ఇలా కాంబినేషన్ వేసుకొని చూడండి భలే వస్తుంది. గ్రీన్ కూడా నాకు బాగా కనిపిస్తుంది యాక్చువల్లీ. సో మీకు చూపిద్దామని ఇలా పట్టుకున్నాను. సో గ్రీన్, పింక్ అండ్ మీకు ఏ కలర్ కావాలో మీకు సైజ్ అవైలబుల్ ఉంటే మాత్రం మీ సైజు తీసేసుకోండి, కానీ అడిగి మాత్రమే పేమెంట్ చేయండి. ఇది ప్రైస్ వచ్చేసేసి thirteen hundred and fifty rupees అండి. Two bangles price two bangles price thirteen hundred and fifty rupees అండి. మీకు పింక్ కావాలా గ్రీన్ కావాలా డిసైడ్ చేసుకోండి. నేను మీకు రెండు వేసి చూపిస్తాను. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఈ పింక్ గ్రీన్ వే గ్రీన్ మధ్యలో పెట్టేసేసి పింక్ అటు ఇటు వేస్తే చూసారు కదా లుక్. ఇప్పుడు మళ్ళీ గ్రీన్ పెడతాను చూడండి. సో ఇదిగోండి, గ్రీన్ అటు ఇటు పెట్టి మధ్యలో పింక్ పెట్టి ఎంత బాగుందో కదా. సో భలే వచ్చేసేసింది. బ్యాంగిల్స్ మాత్రం సూపర్బ్ లుక్ అండి. సో మిస్ చేసుకోకండి. యాంటిక్లో వస్తాయండి ఇవైతే, గోల్డ్ ఫినిషింగ్ అయితే కాదు, కానీ భలే బాగుంటాయండి. థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్లో అయితే మనకి మంచి ప్రైస్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటేనండి, ఇవి కుందన్లో ఉంటాయండి. కుందన్లో అయితే చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట. బట్ అంత ప్రైస్ పెట్టలేము అనుకునే వాళ్ళకి ఇవి మాత్రం మన కోరిక తీర్చేస్తాయండి అంతే. అన్నిటికీ మనకి ఇలా ఒక ఆల్టర్నేటివ్ అయితే వచ్చేస్తున్నాయి సూపర్బ్గా. అండ్ ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చండి. సో మిస్ అయితే మాత్రం అవ్వకండి. ఇలా ఫోర్ బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా ఇంకా మీ చెయ్యి నిండిగే నిండు అనమాట. అసలు మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది అంతే. సో మిస్ అవ్వకుండా చక్కగా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో టూ టూ బ్యాంగిల్స్ వచ్చేసేసి thirteen hundred and fifty rupees మాత్రమే. ఇది మాత్రం ఎగ్జాక్ట్ డైమండ్ అండి. మీరు ప్రామిస్ చేస్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ. అసలు ఇంటికి వచ్చాక చూడండి మీరే, నా మాటలు కాదండి. నిన్న నిన్న నైట్ ఏమో మొన్న నైటో పెట్టాను నేను మీకు, నిన్న నైట్ అనుకుంటా, మీకు ఒక ఫీడ్బ్యాక్ కూడా పెట్టాను చూడండి. కస్టమర్ పెట్టుకుంది, చాలా బాగుంటుందండి పీస్ అయితే. ఎస్తేర్ మ్యామ్, ఎస్తేర్ గారు పెట్టుకున్నారు, అసలు భలే ఉంది అసలు మేడంకి అయితే. నేను స్టేటస్లో పెట్టానండి, మన నా వాట్సాప్ స్టేటస్లో పెట్టాను అండ్ మన కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెట్టాను. ఒకసారి విజిట్ చేయండి చూడండి. సో ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ అండి, అద్దరిపోతుంది పీస్ అయితే. నిజంగా చెప్తున్నానండి, మీరు ఇంటికి వచ్చాక భలే వేసేసుకొని వెంటనే పిక్ పెట్టేస్తారు, అంత బాగుంటుంది. Two thousand one hundred and ninety nine అండి, అంటే almost two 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 thousand two hundred rupees పడుతుంది పీసు. చాలా సేల్ చేసామండి. బ్యాక్ సైడ్ అంతా కంప్లీట్ గోల్డ్ లుక్ అనమాట, గోల్డ్ లుక్లో ఉంటుంది. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసేసి మనకి మొత్తం డైమండ్ లుక్ అండి. అసలు ఎంత హై క్వాలిటీ స్టోన్స్ అనేది యూజ్ చేశారంటే అది మీరు ఇంటికి వచ్చాక చూడగలరు అనమాట. ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. వండర్ఫుల్ సెట్ అండి, అస్సలు కలశాలు వచ్చేస్తాయి మొత్తం కలశాలు and beautiful beautiful ear rings అండి. నేను ఇయర్ రింగ్స్ మీకు సపరేట్గా చూపిస్తాను, సూపర్ ఫ్యాంటాస్టిక్ వచ్చేసాయి అనమాట.
అల్టిమేట్ లుక్ అయితే వచ్చేస్తుంది. చక్కా చక్కా బుక్ చేసేసుకోండి. వన్ ట్రిపుల్ నైన్లో బ్యూటిఫుల్ కలశాలు వచ్చేస్తాయి. నేను ఇయర్ రింగ్స్ మీకు సపరేట్గా చూపిస్తానండి, వీటిని సపరేట్గానే పెట్టి చూపిస్తే ఇంకా బాగుంటాయి. సో ఇవి వచ్చేసేసి కలశాలు చూసుకోండి, భలే బాగుంటుంది. పీస్ మాత్రం యాంటిక్లో అనమాట మనకి. సో భలే బాగా ఇచ్చేస్తారు. అండ్ బ్యాక్ సైడ్ చైన్ రాలేదండి, థ్రెడ్ మాత్రమే వచ్చింది. వన్ ట్రిపుల్ నైన్ ప్రైస్లో అయితే వచ్చిందండి పీస్ అయితే. సో నచ్చిన వాళ్ళైతే చక్కగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఒక్కసారి ఇయర్ రింగ్స్ చూసేసేయండి. బుట్టలు లైట్ వెయిట్లో ఇచ్చేస్తారండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి చక్కగా మీరు కదులుతూ ఉంటే ఉంటాయండి, ఇలాగా భలే బాగుంటాయండి. కిందన ప పర్ల్స్ ఇవ్వలేదు కదా, గోల్డ్ బాల్స్ ఇచ్చారు కాబట్టి భలే బాగా చేస్తాయి. మిస్ చేసుకోకండి. Just for one triple nine పడుతుందండి మొత్తం set, full set one triple nine. So కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. వన్ ట్రిపుల్ నైన్లో ఈ బ్యూటిఫుల్ సెట్ అనేది వచ్చేస్తుంది. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ఓకే, సో పర్ల్ రాణిహారం అండి, మరీ లాంగ్ లెంత్ అయితే ఉండదు. ఎగ్జాక్ట్ ఈ బీడ్స్ అయితే మాత్రం మనకి pendant ఏదైతే ఇచ్చారో ఆ pendant exact real gold look అయితే వచ్చేస్తుంది. మీరు చూసుకున్నట్లయితే సూపర్బ్ లుక్లో ఇచ్చేసేస్తారు set. And fourteen double nine price రేంజ్లో ఉంటుంది. ఇయర్ రింగ్స్ పార్ట్ అంతా కూడా మనకు అంతే చక్కగా ఇచ్చేస్తారనమాట పీస్ అయితే. సో నీట్ లుకింగ్లో అద్దరిపోయే పీస్ అండి, మిస్ చేసుకోవద్దు ఇది కూడాను. సో కంప్లీట్గా రియల్ బీడ్స్ పెట్టేసేసారు. మీకు పర్ల్స్ వద్దు అనుకుంటే మీరు వేరే కలర్ బీడ్స్ అయినా చేంజ్ చేసుకోవచ్చు అండి, బాగా వచ్చేస్తుంది. కానీ ప్రస్తుతానికైతే మనకి రావడం ఇలాగే బ్రోచర్స్తో వచ్చింది కాబట్టి మీరు ఇలాగే ట్రై చేయండి. ఫోర్టీన్ డబల్ నైన్ పడుతుంది, with in India free shipping ఇచ్చేస్తారు. సో నచ్చితే మాత్రం త్వరగా బుక్ చేసేసుకోండి. సో చాలా రీజనబుల్ ప్రైస్లో గోల్డ్ టైప్లో వచ్చాయి. అండ్ మధ్య మధ్యలో మనకి చూసారు కదా, బ్రోచర్స్ లాగా ఇలా పెట్టారండి. ఫ్లవర్ ఫ్లవర్ లాగా డిజైన్ అనేది పెట్టారు. ప్యాటర్న్ ఫ్లవర్ డిజైన్ లా ఇచ్చేసేసారు అనమాట. అండ్ కిందకు ఒక చిన్న ఫ్లవర్ హ్యాంగింగ్ లాగా పెట్టేసేసారు. అండ్ నీట్గా వచ్చేసేసిద్దండి, ఎక్కడ గాడ్ మోటివ్స్ లేకుండా ఉంచేసేసారనమాట. సూపర్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. ప్రైస్ కూడా మనకి థౌజండ్ రూపీస్ పడుతుందండి. Thousand rupees with in India free షిప్పింగ్లో వస్తుంది. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ చైన్ ఇవ్వలేదండి, మీకు చైన్ కావాలంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఈ చే ఈ నెక్ సెట్ మొత్తం ఇంత హెవీగా వచ్చినా థౌజండ్కే వచ్చిందండి, మీరు అదొకటి నోటీస్ చేయండి. అండ్ పుషర్ బ్యాక్లో వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్. నచ్చితే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో జడావు కుందనండి, వైట్ కుందన్ వచ్చేస్తుంది, పర్పుల్ కాంబినేషన్ అల్టిమేట్ ఉంటుందండి డిజైన్ అయితే. దీనిలో మనం గ్రీన్ కూడా చూసాము. మీకు గ్రీన్ కావాలి అంటే స్టాక్ ఉందో లేదో చెక్ చేయాలండి. పర్పుల్ మాత్రం ఒక టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ అయితే మాత్రం just for seventeen double nine అండి. చాలా చాలా పీసెస్ సేల్ చేసాం, మీ అందరికీ తెలుసు. అల్టిమేట్ రెస్పాన్స్ వచ్చిన ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి, అసలు మామూలుగా లేదు ఈ డిజైన్ రేంజ్ మాత్రం. సో ఇప్పటికి కూడా తగ్గలేదండి. ఓన్లీ టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయకపోతే ఇప్పటికీ కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సో గ్రాప్ చేసేసుకోండి as early as possible. Just for seventeen double nine within India free shipping.
రియల్ గోల్డ్ లుక్లో వచ్చిన నక్షి ఫినిషింగ్ సెట్ అండి, చాలా బాగా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా మీరు చూసారు కదా, అమ్మవారు వచ్చేసేసి స్టడ్ దగ్గర అండ్ కిందన కూడా అమ్మవారు అటు ఇటు మనకి పూజ చేస్తున్నట్టుగా ఉన్నారనమాట. చక్కగా ఇచ్చేస్తుంది, వచ్చేస్తుందండి. పుషర్ బ్యాక్లో వచ్చేస్తాయి. కింద కూడా gold balls and pearls, green beads hangings పెట్టేసేసారు. Pure nakshi work అండి. సో డిజైన్ అంతా ప్యూర్ నక్షి వర్క్. మీకు డి వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్ లుక్ అయితే మాత్రం ఫ్యాబులస్ ఉందండి. అల్టిమేట్ డిజైన్ వచ్చింది. సో చాలా చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ పీస్ అయితే మాత్రం. So just for two thousand one hundred within India free shipping వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి, అస్సలు వదులుకోవద్దు. నక్షి వర్క్లో అండ్ బ్యాక్ సైడ్ చైన్ ఇచ్చేసేసారండి. సో చైన్ కూడా మనకి వచ్చేసింది కాబట్టి ఇంకా ఆలస్యం చేయొద్దు, తొందరగా బుక్ చేసేసుకోండి. Just for two thousand one hundred within India free shipping. So green కాంబినేషన్లో లీ మ్యాంగో మ్యాంగో కాదండి యాక్చువల్లీ, ఇది జస్ట్ డ్రాప్ లాగా రివర్స్ డ్రాప్. ఇక్కడ మనకి కార్వింగ్ కూడా చేశారండి, ఒక ఫ్లవర్ ప్యాటర్న్ లాగా కార్వింగ్ చేశారు. ఓవెల్ షేప్లో గ్రీన్ అండ్ మువ్వలు ఇచ్చేస్తారండి సెట్కి. అసలు భలే బాగుంటుంది పెట్టుకున్నా కూడాను. నీట్ లుకింగ్ అయితే వచ్చేస్తుంది. ప్రైస్ కూడా చాలా చాలా best price, just for twelve fifty price రేంజ్లోనే ఉంటుంది. అండ్ ఇక్కడ చైన్ పార్ట్ వచ్చేసేసి మనకి ఇలా ఇచ్చేస్తారండి చైన్. తర్వాత వచ్చేసేసి మీకు ఇలా రింగ్స్ టైప్లో చైన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా లుక్ అయితే ఇలా వస్తుందండి. బుజ్జి ఇయర్ రింగ్స్, వాటికి బ్యాక్ సైడ్ బటన్స్ కూడా ఇచ్చారండి, వైట్ బటన్స్ ఇలా వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసేసి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Twelve hundred and fifty rupees within India free shipping. యాంటిక్లో వచ్చేసిన పీస్ అండి. సో యాంటిక్ డిజైన్ అనమాట. మంచి లుక్ అయితే వస్తుందండి, మీరు చక్కగా చూసుకోవచ్చు దగ్గరగా. సో చక్కగా నీట్గా అనిపిస్తుంది పీస్ అయితే మాత్రం. Just for twelve hundred and fifty rupees free shipping.
So ఇది moissanite bangles bangles and neck set అండి, రెండు కంబైన్డ్గా మ్యాచ్ అవుతాయి అని చెప్పి ఇలా పెట్టాను. చూస్తున్నారు కదండి, అసలు స్టోన్ వర్క్ అసలు భలే గ్లిటర్ అవుతున్నాయి అండి. మోజనైట్స్ అంటేనే ఇంకా ఇంత హెవీ గ్లిటరీగా ఉంటాయి అన్నమాట. అసలు నైట్ టైం పార్టీస్కి డెఫినెట్గా మీరు వేర్ చేయొచ్చండి. ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యే బ్యాంగిల్స్ కూడా పెట్టాను, మీకు చాలాసార్లు లైవ్స్లో కూడా చూపించాను, ఒకసారి చూడండి. బ్యాంగిల్స్ కూడా, బ్యాంగిల్స్ డిఫరెంట్ ప్రైస్ అండి, థర్టీన్ డబల్ నైన్ అనమాట మనకి bangles price. So super look అయితే వచ్చేస్తాయండి, మీకు కనిపిస్తున్నాయి కదా యాజ్ it is ఇలా అనమాట. సో ఇది పట్టుకోవడానికి యాక్చువల్గా టూ లైన్స్ ఉండింది కదా, సో రాలేదనమాట ఈ వీడియోలో, అందుకోసమే నాకు ఈ ఐడియా వచ్చి ఇలా పెట్టి చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ సెట్ అండి, సో పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టుంది. సో కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Two thousand one hundred and ninety nine rupees. Bangles కావాలి అంటే మాత్రం థర్టీన్ డబల్ నైన్ అండి, టూ బ్యాంగిల్స్ ప్రైస్. కానీ మీకు ఎక్కువ సైజెస్ లేవు, మీకు ఏ సైజ్ కావాలో ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి. కానీ టూ స్టెప్స్లో అద్దరిపోద్దండి స్టోన్ వర్క్ అంతా కూడాను. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎక్కువ పీసెస్ కూడా లేవు, చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్ ఉంది. Don't miss అండి. ఓకే.
సూపర్ సూపర్ సెట్ అండి, లేటెస్ట్ మోడల్. అసలు భలే ఉంది. పంకిన్ పంకిన్ పెట్టారండి మధ్యలో, భలే ఉంది బీడ్. అసలు అల్టిమేట్ లుక్ వచ్చిందండి పీస్ మాత్రం. చాలా క్లాసీ డిజైన్ అండి. దీనిలో గ్రీన్ అవైలబుల్ ఉంది, గ్రీన్ విత్ మల్టీ ఫ్లవర్స్ లాగా. అండ్ ఇది వచ్చేసేసి పింక్ అనమాట. సూపర్ ఉందండి పీస్ మాత్రం. Just for thousand fifty rupees మాత్రమే, బ్యాక్ చైన్తో కలిపి చెప్తున్నానండి. యాక్చువల్గా మీకు బ్యాక్ చైన్ వద్దు అంటే జస్ట్ థౌజండ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. ఓకేనా? సూపర్ పీస్ అండి. సో భలే బాగుంది, classy and trendy collection, don't miss అండి. గ్రీన్ చూద్దామండి ఇప్పుడు. ఇందాక గ్రీన్ అను మనం అది పింక్ అను అది చూసాం కదా, ఇక్కడ ఓన్లీ సేమ్ రిమైనింగ్ పార్ట్ అంతా సేమ్ అండి. ఇందాక చూపించిన దాంట్లో పింక్ వచ్చింది, ఇక్కడ ఇప్పుడు గ్రీన్ వచ్చింది అంతే. Remaining parts as it is same వచ్చింది. ఇక్కడ మల్టీ వచ్చాయి, సేమ్ యాజ్ it is అలానే ఉందన్నమాట. సో వైట్ స్టోన్స్ ఇలాగే వైట్ స్టోన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్యాక్ చైన్ అయితే రాలేదండి వీటికి, నేను పెట్టుకొని మరీ మీకు చూపిస్తున్నాను కాబట్టి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి సెట్ అయితే. సో విత్ బ్యాక్ చైన్ కావాలి అనుకునే వాళ్ళు థౌజండ్ ఫిఫ్టీ పే చేయండి. వితౌట్ బ్యాక్ చైన్ కావాలి మాకు అసలు ఏమొద్దు అనుకునే వాళ్ళు జస్ట్ థౌజండ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. సో ఇవి కూడా అంతేనండి, బడ్జెట్ ఫ్రెండ్లీ, ట్రిపుల్ నైన్లోనే వచ్చేస్తుంది ఇది కూడాను. ఇందాక చూపించినవి టూ కలర్స్ కదా, ఇవి కూడా టూ కలర్స్ అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది పింక్ కలర్, అలాగే లైట్ గ్రీన్ స్ట్రాబెర్రీ బీడ్స్ లాగా పెట్టేస్తారు. Just for thousand rupees and back side thread వచ్చింది కదా, సో చైన్ కావాలి అనుకునే వాళ్ళు సేమ్ ప్రాసెస్ అనమాట. ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలి. So with in India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా పర్ల్స్ కాంబినేషన్లో నచ్చితే మాత్రం ఇలా కలర్ కలర్ఫుల్గా అద్భుతంగా ఉంటుంది పీస్ అయితే. సో పెట్టుకున్నా కూడా చాలా ట్రెండీ లుక్లో వస్తుంది. దీనిలో గ్రీన్ కూడా చూద్దామండి. సో మనం రెడ్ చూసాం కదా, ఇవి స్ట్రాబెర్రీ రియల్ స్ట్రాబెర్రీ బీడ్స్ అండి. మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్ని సెట్స్ అన్ని సెట్స్కి మనకి ఈ కలరే కదా యూజ్ చేస్తున్నారు. సో ఈ కలర్ బీడ్సే పెట్టేస్తారు కాబట్టి బాగుందండి పీస్ మాత్రం. Just for thousand rupees along with free shipping అనమాట. సో ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చైన్ కావాలంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు టకటకా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సో ఇది కూడా అండి కంప్లీట్ మోజనైట్ స్టోన్స్తో స్వరోస్కి పర్ల్స్ పెట్టేసేసారు. అండ్ పర్పుల్ బీడ్స్ అండి, చాలా బాగుంటుంది పీస్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ పార్ట్ అయితే మనకి ఇలా వస్తుంది. నా చేతిలో ఎప్పుడూ ఉండవు, మీకు కూడా తెలుసు కదా, లైవ్లో కూడా పడేస్తూ ఉంటాను అనమాట. So same as it is వీడియోలో కూడా అదే జరుగుతుంది. సో చూడండి, మీకు క్లియర్గా కూడా చూపిస్తానండి నేను. దీనిలో గ్రీన్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా చూద్దురు. నచ్చితే మాత్రం బుక్ చేసుకుందరు. So green and pink combination అండి. యాక్చువల్లీ టోటల్గా గ్రీనే కనిపిస్తుంది. పికాక్ ఐస్ దగ్గర మాత్రం మనకి పింక్ మాత్రం కనిపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా మనకి ఇలా వస్తుందండి బీడ్ అంతా కూడా, స్టోన్స్, కలర్ బీడ్స్ అన్నీ రియల్ స్ట్రాబెరీ బీడ్స్ అలా ఇచ్చేసేసారు. ఇందాకంతా పర్పుల్ కలర్ ఇచ్చారు కదా, సో దీనిలో అంతా కూడా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ వస్తుంది. సో భలే బాగుంటుంది అండి పీస్. ప్రైస్ కూడా two thousand five hundred and ninety rupees పడుతుంది. నేను మీకు మళ్ళీ ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను, అంటే ఇంకా క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తానండి. సో మీకు కనిపించిందనే అనుకుంటున్నాను నేను. సో ఇయర్ రింగ్స్ కూడా మనకి స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయండి సెట్కి. సో ఇలా వస్తాయి అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి వీడియోని ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో నచ్చితే మాత్రం ఇయర్ రింగ్స్ ఇవి అండ్ సెట్ వచ్చేసేసి ఇలా ఉంటుందన్నమాట. సో స్క్రీన్ షాట్ కొట్టేసేసుకోండి. మీకు నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోవడానికి ఉంటే two thousand five hundred and ninety rupees పడుతుందండి ప్రైస్ అయితే. ఇవి చాలా పీసెస్ సేల్ చేసామండి. తక్కువ ప్రైస్లో వచ్చాయి కదా ఇవి. Just for twelve double nine అంటే ప్రతి ఒక్కరూ ఎఫర్ట్ చేయగలుగుతారు. చూసారు కదా ఇలా వస్తుందండి. మొత్తం మనకి ఇచ్చినవన్నీ కూడా కంప్లీట్ ఏడీ స్టోన్స్ పెట్టేస్తారు అండ్ మోజనైట్ స్టోన్స్ మధ్య మధ్యలో పెట్టేస్తారండి. సో లుక్ వైజ్ వచ్చేసి ఒకటే గ్రీన్ రెడ్ కలర్ వస్తుంది అనమాట. అలాగే పర్పుల్ కాంబినేషన్ కూడా ఉంటుంది. సో ఇలా మనకి ఒక చిన్నది, ఎటువంటి మోటివ్స్ లేవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పికాక్ కానీ యానిమల్ గాడ్ మోటివ్స్ కానీ ఏమీ లేకుండా ఉందన్నమాట పీస్ అయితే. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ లుక్లో అయితే చేస్తారు. Just for twelve double nine పడుతుంది. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దీంట్లో వేరే కలర్ చూద్దాం. చెప్పాను కదా పర్పుల్ కలర్ అండి. దీనిలో పర్పుల్ కలర్ కూడా ఉంది. పర్పుల్ కలర్ కూడా ఇలా వస్తుంది మనకి. సో అంతా మొత్తం కాదు, జస్ట్ అక్కడ ఒక్క స్టోన్ మాత్రమే, రిమైనింగ్ పార్ట్ అంతా సేమ్ యాజ్ it is ఇందాక వచ్చినట్టుగానే ఇలా స్టోన్ వర్క్ అనేది ఇచ్చేస్తారనమాట. సో పర్పుల్ అండి ఇది. సో ఈ కాంబినేషన్ కావాలన్నా తీసేసుకోవచ్చు. Just for twelve double nine పడుతుందండి with in India free shipping. వీటికి కూడా నేను ఇందాక చూపించిన మోజనైట్ స్టోన్ బ్యాంగిల్స్ కూడా వేర్ చేయొచ్చు అనమాట. Okay, one more heavy set అండి. ఇది కూడా నేను పట్టుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చేతికి అసలు పట్టుకోవడానికి అవ్వట్లేదండి. యాక్చువల్లీ లైవ్లో అనుకోండి మీకు డిస్ప్లేకి వేసి వేసి ఉంటే నాకు <laughs> సగం ప్రాబ్లం పోతుంది. బట్ ఇది పట్టుకోవడానికి చేతిలో అయితే అస్సలు పెద్దగా చాలా గ్రాండ్గా ఉందండి సెట్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ అండి అల్టిమేట్ వచ్చాయండి. ఇయర్ రింగ్స్ మాత్రం సూపర్బ్ వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి. ఎలిగాంట్ లుక్లో లైట్ వెయిట్లో వచ్చేసేసాయి. సెట్ అద్దరిపోయిందండి నిజంగా. గ్రీన్ కాంబినేషన్లో ఒక రేంజ్లో ఉంది అసలు పీస్ అయితే. సో మిస్ చేసుకోకండి. కావాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. పుషర్ బ్యాక్లో వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్ అయితే. సో సెట్ కూడా చాలా చాలా గ్రాండ్ లుక్ అయితే ఇచ్చేసేసారు. సో నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు దగ్గరగా చూపిద్దామనేసేసి ఇలా పెట్టానండి. ఓకే, నచ్చిన వాళ్ళైతే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. దీని price two four nine zero అండి. Two thousand four hundred and ninety nine rupees ninety rupees peacocks కాంబినేషన్లో ఇలా వచ్చేస్తుంది. సో ఇప్పుడు బాగా కన్వీనియంట్గా తనివి తీరా చూసుకున్నారని అయితే అనుకుంటున్నాను. సో మంచిగా మీకు ఎదురుగా కనిపిస్తుంది సెట్ అయితే. సో సూపర్బ్ లుక్లో భలే బాగుంది. సో మిస్ చేసుకోకుండా చక్కగా కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Two four nine zero.
సో మరొక బ్యూటిఫుల్ సెట్ అండి, థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్ అండి. సో బాగుంటుంది పీస్ అయితే మాత్రం చాలా చక్కగా గ్రీన్ అండ్ మనకి స్వరోస్కి పర్ల్ కాంబినేషన్లో వస్తుంది. కంప్లీట్ మోజనైట్ స్టోన్స్ అండి, భలే ఉంటుంది పీస్ మాత్రం. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అండి. సో కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. దీనిలో పర్పుల్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉందండి. పర్పుల్ కావాలనుకునే వాళ్ళు పర్పుల్ ట్రై చేయండి, లేదు గ్రీన్ బాగుంది మాకు అనుకుంటే గ్రీన్ తీసేసుకోండి. రెండు కూడా అల్టిమేట్ లుక్ అయితే వచ్చేసేసాయండి, ఏది కూడా వదులుకోవద్దు. ఇప్పుడు మనం పర్పుల్ కూడా ఒకసారి చూద్దాము, రెండిట్లో ఏది నచ్చితే అది తీసుకుందరు మీరు. సో పర్పుల్ కలర్ అండి, చాలా డార్క్ పర్పుల్ భలే వచ్చిందండి. So just for thirteen fifty అండి. సో ఆఫర్ అయితే లేదండి ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో కావాలి అనుకునే వాళ్ళు చకచకా బుక్ చేసేసుకోండి. వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి. పర్పుల్ కలర్లో అండ్ గ్రీన్ కలర్లో మాత్రమే అవైలబుల్ ఉంది. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసేసాయి. ఎవరికి నచ్చితే వాళ్ళు తీసేసుకోవచ్చు అండి. Complete high range quality of stones అనేది యూజ్ చేయడం జరిగింది. సో బ్యాక్ చైన్ చైన్ కావాలి అంటే మాత్రం మీకు ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, విన్నర్ని తీద్దామండి. ప్రీవియస్ ఎపిసోడ్కి తీయాలి కదా, సో విన్నర్ని పిక్ చేద్దాము. కమెంట్స్ వన్ వన్ వన్, అబ్బా భలే వచ్చాయండి, వన్ లెవెన్ వచ్చాయండి. కానీ ఇప్పుడు నేను మనం షార్ట్ వీడియో ఇప్పుడు మీకు ఇప్పుడు వీడియో చూసారు కదా, ఈ వీడియోకి టూ గివ్ అవేస్ ఉన్నాయండి, మీరు చూసారు కదా. సో టూ హండ్రెడ్ కమెంట్స్ వస్తే టూ గివ్ అవేస్ అయితే ఇస్తాను. హండ్రెడ్ దాటితే మాత్రం ఒక నెక్స్ట్ సెట్ ఆల్రెడీ చూపించాను. హండ్రెడ్ దాటకపోతే మాత్రం ఆ నెక్స్ట్ సెట్ అవ్వదు, చూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా హండ్రెడ్ మెసేజెస్ అయితే రావాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే విన్నర్ని పిక్ చేద్దామండి, వెంటనే క్లైమ్ చేసుకోవాలి వీడియో పెట్టిన తర్వాత, ఓకేనా. సో విన్నర్ వచ్చేసి నిర్మల అంటండి. నిర్మలా గారు హాయ్ అండి, హ్యాపీ ఉగాది. అయ్యో sorry ma'am, booking ma'am booking looking beautiful అని పెట్టారు, బట్ లైక్ నెంబర్ ఎంటర్ చేయలేదు, I'm really sorry. So వేరే విన్నర్ని పిక్ చేయాలి మళ్ళీ ఇప్పుడు నేను. సో కంపల్సరీగా లైక్ నెంబర్ ఎంటర్ చేయడం మర్చిపోవద్దండి. Jyothi ma'am congratulations ma'am, one nought five like super collection అని పెట్టారు, కంగ్రాచులేషన్స్. సో వచ్చి త్వరగా క్లెయిమ్ చేసేసుకోండి.